ఇంద్రాదేవి అయితే కారులో రేవతి వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటుంది. ఇక రేవతి అయితే వాళ్ళ ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటుంది. అలా వంటగదిలో పనులు చేసుకుంటూ ఉండగా బామ్మ అయితే అక్కడికి వచ్చేసరికి నానమ్మ అని చెప్పేసి రేవతి అయితే బామ్మ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా వాళ్ళ బామ్మని చూసి నానమ్మ అని చెప్పేసి వెళ్ళేసరికి రేవతి అని చెప్పేసి హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా హగ్ చేసుకొని బామ్మ అయితే అలా ఇదవుతూ ఉంటుంది రేవతితో. అలా వాళ్ళిద్దరూ హగ్ చేసుకుని చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాజ్ కావ్య అదే టైంలో అక్కడికి వస్తూ ఉంటారు. అక్కడికి వచ్చి వాళ్ళ ఇంటి ముందు నిల్చొని డోర్ నాక్ చేస్తూ ఉంటారు. అలా చేయగానే రేవతి అయితే ఏంటి ఇప్పుడు ఎవరు వచ్చారు అని చెప్పేసి అనేసరికి రేవతి గారు అని కావ్య పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే నానమ్మ వచ్చినట్లుగా ఉన్నారు కావ్య రాజు, ఇప్పుడు ఏంటి ఎలా అని అనుకుంటూ ఉంటారు. ఇక కావ్య అలా పిలిచేసరికి బామ్మ అయితే అమ్మో వీళ్ళకి కానీ ఇప్పుడు నేను దొరికానంటే పరిస్థితి ఏంటి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రేవతి గారు అని పిలుస్తూ ఉంటుంది కావ్య. ఇక బామ్మ ఏం చేయాలో తెలియక సతమతం అవుతూ ఉంటుంది. అలా భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా వాళ్ళకి అని చెప్పేసి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. రేవతి అని చెప్పేసి రాజు కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఎంత పిలిచినా రేవతి అయితే కంగారులో ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటుంది.